జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో రీసెంట్గా ఒక షాపింగ్ మాల్ ఓపెన్ అయింది అని చెప్తే వదిన ఏం చేసిందంటే, షాప్కి వెళ్దాంరా, షాపింగ్ చేద్దాము, కాసేపు ఒక 2-3 చీరలు తీసుకుని వద్దాం రా అంది. అబ్బా ఇంత ఎండలో నా వదిన అంటే, ఈవినింగ్ అయితే నువ్వు వెళ్ళిపోతావు కదా, సో అయినా ఎండలోనే బాగుంటుంది షాపింగ్, ఎందుకంటే వాళ్ళందరూ రిలాక్స్గా ఉంటారు. సో మనం వెళ్ళగానే ప్రశాంతంగా చూపిస్తారు. రష్ ఎక్కువగా లేనప్పుడు మనం కూడా ఆలోచించి ప్రశాంతంగా కొనడం మనకు కూడా మంచిదే కదా, ఇదే టైంకి వెళ్దాము అంది మా రోజా వదిన. సో అందరం కలిసి షాపింగ్కి వెళ్ళామన్నమాట. అలా ఫస్ట్ ఒక టోటల్ శారీస్ ఉన్నాయి, అందులో హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి. అక్కడ ఏంటంటే షాప్ కొత్తగా ఓపెన్ చేశారట, చాలా నీట్గా ఉంది షాపు. మంచి అంటే అన్నీ కూడా ప్రైస్ ట్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఫిక్స్డ్ రేట్లు, ఇంకా దాంట్లో బేరం ఏదీ లేదు. ఇంకా మనం జస్ట్ ఇది నచ్చిందా అంటే అంత కాస్ట్ ఇచ్చేసి రావాలన్నమాట. చీరలన్నీ బాగున్నాయి. దాంట్లో ఒక 2 శారీస్ తీసుకున్నాము. అయితే షాప్ చూడగానే నాకు వీడియో తీస్తే బాగుండు అనిపించింది. సో ఇది వీడియో తీసుకోవచ్చా మేడం అని అడిగితే నో మేడం అంది. ఓకే it's okay madam అని చెప్పేసి బయటకు వచ్చాం. వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఇంకో షాప్ ఉంటుంది, వదిన రెగ్యులర్గా అక్కడ తీసుకుంటారట. సో ఆ షాప్కి వెళ్ళాను. ఆ షాప్లో ఎక్కువ ఏంటి అంటే రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఏంటంటే కొన్ని మంచి డిజైనరీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. వాటితో పాటుగా చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా కనిపించేటువంటి శారీస్ ఉన్నాయి. కాస్ట్ ఎక్కువ ఉంది, కలర్స్ చాలా బాగున్నాయి, మంచి క్లాత్ ఉంది. సో అక్కడ కూడా కొంతసేపు అన్నీ చూసిన తర్వాత అక్కడ ఒక 2 శారీస్ తీసుకున్నాము. ఇంకో 3-4 బ్లౌజ్ పీసెస్ తీసుకున్న తర్వాత ఇంకా కొద్దిమంది వచ్చారనమాట షాప్కి. సో ఆ షాప్ ఆమెను అడిగాను, నేను ఇక్కడ వీడియో తీసుకోవచ్చా అని. అయ్యో షూర్ మేడం, తప్పకుండా మేడం, మా షాప్లో మీరు తీసుకుంటే మా షాప్కే కదా మంచిది అంది. చాలా బాగా అనిపించింది నాకు ఆమె మాట్లాడే విధానమైనా, ఆమె ఏంటంటే కస్టమర్స్ని హ్యాండిల్ చేసే తీరు నాకెంతో బాగా అనిపించింది అనమాట. అంటే మన బడ్జెట్ చెప్పేస్తే చాలు, ఆ రేంజ్లో మనకు నచ్చేవన్నీ చూపిస్తూ ఉంది. సో షాప్ అంతా కూడా నేను వీడియో తీస్తున్నాను. తీస్తూ తీస్తూ, మేడం వీళ్ళందరూ షాపింగ్కి వచ్చారా, విండో షాపింగ్కి వచ్చారా అన్నాను. లేదు మేడం, వీళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ మేడం, వీళ్ళు ఎప్పుడు షాపింగ్కే వస్తారు అంది నవ్వుతూ. అయితే పక్క అమ్మాయి అంది, మరి విండో షాపింగ్ అంటే ఏంటి మేడం అని. అయ్యో రామా, నువ్వు ఈ కాలం అమ్మాయివే కదనే తల్లి, విండో షాపింగ్ అంటే తెలీదా నీకు అన్నాను. లేదు మేడం అంది. విండో షాపింగ్ అంటే ఏంటంటే కొనడం కోసం కాకుండా కేవలం చూడడం కోసం, ఆ వస్తువు క్వాలిటీ ధర తెలుసుకోవడం కోసం చేసే షాపింగ్ విండో షాపింగ్. అట్లనే ఇంకా కొద్ది మంది ఏంటంటే కాలక్షేపం అవ్వకపోతే, ఇంట్లో తోచకపోతే, ఇలా వేసవి కాలంలో మరీ వేడిగా అనిపిస్తే అప్పుడు హ్యాపీగా ఇట్లాగ షాపులలో కూర్చొని కాసేపు ఇటు తిప్పి అటు తిప్పి, ఇది నచ్చలే అది నచ్చలే, ఇది కలర్ అయితే బాగుండేది, అది ఆ కలర్ అయితే బాగుండేది అని మొత్తానికి ఏదో ఒక రీజన్ చెప్పేసి షాప్లోంచి వెళ్ళిపోతారు. అదే విండో షాపింగ్ అంటే అని చెప్పాను. అవునా మేడం, ఓహో అంది. నిజానికి విండో షాపింగ్ వల్ల కొన్ని ప్రాఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇట్లా మనం కొన్నిసార్లు ఏంటంటే ఒక 2-3 షాప్స్ తిరిగితే ఏ షాప్లో సేమ్ క్వాలిటీ మనకు కాస్ట్ తక్కువకు వస్తుంది తెలుస్తుంది. అట్లాగనే మనం ఒకవేళ ఏదైనా బిజినెస్ చెయ్యాలి అనుకుంటే ఎలా అమ్మాల్సి ఉంటుందనే విషయం కూడా తెలుస్తుందన్నమాట. అంటే ఎలాంటి శారీస్ కావచ్చు, వస్తువులు కావచ్చు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఏవి అమ్ముడుపోతున్నాయి అనే విషయం కూడా ఏంటంటే మనం తెలుసుకోవచ్చు. మామూలుగా అమ్మాయిలందరూ ఎక్కువగా కనిపించేది ఎక్కడ అంటే ఇలా షాపింగ్ మాల్స్లోనే. ఇక అబ్బాయిలకి ఏం కావాలి అంటే బైక్స్ కావాలి, లేదంటే స్పెట్స్ కావాలి, షూస్ కావాలి. ఇలా అబ్బాయిలు ఎక్కువగా అక్కడ కనిపిస్తూ ఉంటారు. కాకపోతే దేవుడి దయవల్ల ఏంటంటే ఈ మధ్యకాలంలో షాప్కి వెళ్ళి చూడాల్సిన పని లేదు. అరచేతిలో విశ్వంలాగా మన చేతిలోనే సెల్ ఉంది కాబట్టి ఆన్లైన్లో అన్నీ కనిపిస్తూనే ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే ఏదైనా మనం షాపింగ్ చేసినప్పుడు ఏంటంటే మనం తీసుకోవాలి అని అనుకున్నటువంటి వస్తువులను గురించి రాసి పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే మనకు డైలీ ఆహారం కావచ్చు, దుస్తులు కావచ్చు, గృహోపకరణాలు అంటే ఇంట్లో పనికొచ్చేటువంటి సామాన్లు, వీటన్నిటి కోసం మనం షాపింగ్ చేయాల్సి వస్తుంది. షాపింగ్ అనేది ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. ఇక నిత్యావసరాల కోసం షాపింగ్ చేయడం అనేది జీవితంలో రొటీన్ వర్క్ అన్నమాట. కానీ ఇక్కడ షాపింగ్ చేసేటప్పుడు కొంచెం తెలివి ప్రదర్శించాలి. అది ఎన్ని గ్రామ్స్ వస్తుంది, అది టేస్ట్ ఎట్లా ఉంటుంది, కాస్ట్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కొంచెం ఆలోచిస్తే ఏది బెటర్ అనేది మనకి తెలిసిపోతుంది. అయితే షాపింగ్ చేసేటప్పుడు ఒక మంచి విషయం ఏం నేర్చుకోవాలంటే మీకు ఏది అవసరం మనకి. ఎందుకంటే షాపింగ్కి వెళ్ళగానే ఇట్లా అన్నీ మనల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయన్నమాట, నన్ను తీసుకో నన్ను తీసుకో అని. కానీ మనం వాటి మాయలు పడిపోవద్దు. మనం ఇంత బడ్జెట్ అనుకోవాలి, మనకి ఏది ఇంపార్టెంట్, ఏది ఇంట్లోకి అవసరం, ఆ వస్తువులు మాత్రమే తీసుకొని వెళ్ళాలి. చూసిన ప్రతీది కొనాలంటే పర్సు ఖాళీ అవుతుంది, తర్వాత కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ అన్నీ మనల్ని ఆకర్షిస్తూనే ఉంటాయి. ఇది కాస్ట్ తక్కువట, ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అట, ఎందుకు ఇస్తారండి పిచ్చోళ్ళ అండి వాళ్ళు ఏమైనా కాదు కదా. కాబట్టి ఏంటి అంటే మనకు అవసరమైనవి మాత్రమే తీసుకోవాలి.
తీసుకొని ఏం చేయాలి, ఆ వస్తువుని మాత్రమే తీసుకొని రావాలి. అనవసరమైన ఆకర్షణలకు లోబడితే డబ్బు ఖర్చు అవుతుంది, ఇంటికి వచ్చిన తర్వాత దాని అవసరం కూడా అంతగా ఉండకపోవచ్చు. కాబట్టి దాని క్వాలిటీ చూడండి, దాని క్వాంటిటీ చూడండి, దాని ప్రైస్ చూడండి. ఆ రకంగా కొంచెం ఆలోచించి తెలివైన వాళ్ళు ఏంటంటే షాపింగ్లో బెనిఫిట్ కూడా ఉంటుంది. ఆ బెనిఫిట్ని మనం తప్పకుండా తీసుకోవాలి అని నా ఉద్దేశం. కాబట్టి మీకు అవసరం ఉన్నదాని కోసమే షాపింగ్ చేయండి. వెళ్ళాం కదా అని అన్నీ కొంటూ ఉంటారు కొందరు, ఆ తర్వాత కనీసం దాన్ని ఓపెన్ చెయ్యని డ్రెస్సులు కూడా ఉంటాయండి నిజానికి. సో షాపింగ్ చేయండి, సమ్టైమ్స్ విండో షాపింగ్ కూడా చేయండి. మన తెలివిని పెంచుకోవడం కోసం, ఆ వస్తువు నాణ్యత తెలుసుకోవడం కోసం చేస్తే తప్పేం లేదు. సో షాపింగ్ అనేది క్రమం తప్పకుండా మనం చేసే ప్రతిరోజు పనే, కానీ అది తెలివిగా చేస్తే ఏంటంటే మంచి వస్తువులు మన ఇంట్లో ఉంటాయి. ధన్యవాదాలు. ఇది విండో షాపింగ్ గురించి, షాపింగ్ గురించి. Please subscribe my channel.